అందరికీ నమస్కారం వెల్కమ్ టు నవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతా సుఖీబాబాబా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మరి అన్నదాతా సుఖీభావా పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు మరి తాజాగా మనకు అన్నదాత పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులకు సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ డబ్బులు వస్తుంది అలాగే రైతులంతా కూడా ఈ నెల ముప్పై లోపు ఇలా చేసుకుంటేనే అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది మరి ఏం చేయాలి ఏంటి ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీబాబాబు పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఏం చేయాలి అనే వివరాలు మనం తెలుసుకుందాం ఆల్రెడీ తొలి విడత డబ్బులు ఇంకా పడినటువంటి వారు చాలామంది ఉన్నారు మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయనే విషయాన్ని రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించాయి మన అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకం అనేది రైతులకు మరింత మేలు చేసేటువంటి పథకం పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి పథకం అన్నమాట ఇది మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తూ రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది మరి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీబా పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి యొక్క డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి ఏం చేస్తే డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను చాలా ఇంపార్టెంట్ వీడియో వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి దయచేసి లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేయండి అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలి మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించింది ఈ నేపథ్యంలో రైతులు ఏం చేయాలి మరి రెండో విడత డబ్బులు ఎప్పుడొస్తాయి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది మరి రైతులు ఏం చేయాలి ఏంటనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను దయచేసి వెంటనే కూడా ఇలా చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి ఖచ్చితంగా మీకు అయితే రావడం జరుగుతుంది మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ లిస్ట్లో మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకం ద్వారా అయితే రావడం జరుగుతుంది మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది ఖచ్చితంగా ఇలా చేసి మీరు కనుక రెడీగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి మరి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేటు అన్నీ కూడా తెలుసుకుంటూ రెడీగా ఉండండి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పి లింక్ చేసుకోవడం కానీ ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటూ రెడీగా ఉండండి మీకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది దానికి సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయన్నమాట కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీ ఓపిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుందన్నమాట ఇది చాలా ఇంపార్టెంట్ మనకు ఈ విధంగా మీరు ఇప్పటికే ఇంకా ఎవరైనా సరే ఎన్నదాత సుకివ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అంటే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన కానీ భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ ఒకవేళ భూ యజమాని ఎవరైనా చనిపోయి ఉంటే ఆ భూ యజమాని చనిపోయినటువంటి వారు వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఇట్లా మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట మరి మీరు వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు ఇట్లా దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది అర్హుల జాబితాలో పేరు వస్తే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అటు డబ్బులు అనేటివి వస్తాయన్నమాట మరి ఇట్లా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క అనదాత సుకిం ఓ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి ఇది మరి అట్లా అప్లై చేసుకోండి లేదు మేము ఆల్రెడీ అప్లై చేసుకున్న మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసీ లింక్ చేసుకోవడం కానీ చేయండి అంటే ఈకేవైసీ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమకావు మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది లేకపోతే ఈకేవైసీ కాదనమాట మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి మరి ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి సేవలు ఏదో ఐఎస్సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే లింక్ అంటే ఎంపీసే లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి ఎంపీసే లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉండాలి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి ఒకవేళ అట్లా లేదు ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా మరి పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి పోస్టాఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభో సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి మరి ఏ రైతు కూడా మిస్ అవ్వొద్దు ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడుతుంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ ఏకేవైసీ వల్ల కానీ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లమ్ ఏదైనా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీబో పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయనమాట మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీబో పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీ ఓపిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి మరి రెడీగా ఉండండి రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీ భోపిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులని అయితే మీకు అందిస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున వచ్చే ప్రతి సాయం కూడా మీకు అందుతుంది ఖచ్చితంగా కేవైసీ ఎన్పిసిఏ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి మరి ఇదే అప్డేటు వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను